సెమీ కండక్టర్ల రంగాన్ని ప్రోత్సహించేలా కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఉత్తరప్రదేశ్లో ఆరో యూనిట్ ఏర్పాటుకి ఆమోదం. కండక్టర్లకు వాడే పరికరాలు కూడా భారత్లో తయారు చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ప్రాజెక్టుల నాణ్యత విషయంలో ఇంజనీర్లు ఎవరి ఒత్తిళ్లకు లొంగవద్దన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులే ఇప్పటికీ నీళ్లిస్తున్నాయన్న సీఎం. త్వరలోనే గ్రూప్స్ ఉద్యోగ నియామకాలు చేపడతామన్న సీఎం రేవంత్ రెడ్డి. నీటిపారుదల శాఖలో కొత్తగా నియమితులైన ఏఈ, జేటీఓలకు నియామక పత్రాలు అందజేత. గిరిజన నియోజకవర్గాల్లో అదనంగా ఏడు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామన్న మంత్రి పొంగులేటి. ఐటీడీఏ పరిధిలో చెంచు కుటుంబాలకు పదివేల ఇళ్లు ఇస్తామని వెల్లడి. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య విలీనం, అధికార మార్పిడే మిగిలి ఉందన్న బీజేపీ. రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు ఖాయమని ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ జోస్యం. రేపటి నుంచి కాళేశ్వరం సంగమ స్థలంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏర్పాట్లు పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సరస్వతి పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు పేరిట ప్రత్యేక యాప్. వరంగల్ కోట రామప్ప ఆలయాన్ని సందర్శించిన మిస్ వరల్డ్ పోటీదారులు. సంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మ ఆడి సందడి చేసిన ముద్దుగుమ్మలు. ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు.